భూరి దక్షిణ తర్వాతి మాట. మన విశ్వదక్షిణ నామం దగ్గర చెప్పుకున్నది కొంచెం ఇక్కడ తెచ్చుకోవచ్చు. భూరి అంటే అర్థం ఏంటి? భూరి భూరి అంటే ఎక్కువగా, అది అర్థం అనమాట. ఎక్కువగా దక్షిణలు ఉన్నవాడు అని అర్థం. దక్షిణ అనే శబ్దానికి అర్థం చెప్పుకుంటే సమర్థుడు అని అర్థం. అంటే ఈ విశ్వమునంతటినీ గొప్పగా ఎక్కువగా అనంతముగా నిర్వహించే సమర్థుడు గనక భూరి దక్షిణ అనే మాటకి సమర్థత అనే అర్థంలో తీసుకోవాలి. ఇప్పుడు యజ్ఞ సంబంధమైన నామాలు మనం చెప్పుకుంటున్నాం. నిన్న ఒకవేళ శ్రద్ధగా విని ఉంటే రెండు అద్భుత అంశాలు నిన్న వచ్చాయి. శింశుమార చక్రంగా విష్ణువుని చూడడం ఒకటి, యజ్ఞస్వరూపంగా చూడడం ఒకటి. అందుకే శ్రవణం తర్వాత చేయవలసిన చెయ్యకపోతే విష్ణు సహస్రం మనలో నిలవదు. శ్రవణం తర్వాత చేయాల్సిందేంటి? అది ప్రధానం అండి ఇక్కడ. అది చేసిన వాళ్ళు ఒకరిద్దరు తిరిగి చెప్పగలుగుతున్నారు. అంటే కాలక్షేపం కాదు ఇది వినడం, మరొక్క మారు చెప్తున్నాం ఇక్కడ. మననం చేయాలి ఒక్కొక్క దాన్ని, అప్పుడు సాధన అవుతుంది, అప్పుడు విష్ణువుని పొందగలం. అదే భూరి దక్షిణ అన్నప్పుడు ఇక్కడ విశేషించి బహువిధములైన సమర్థతలు కలవాడు అని అర్థం చెప్తూ యజ్ఞరూపంగా చూస్తే అనేక విధములైనటువంటి దక్షిణలు. ఇది ఆయన కల్కి అవతారం గురించి మనం చెప్తూ జరగబోయే అవతారం, అది జరిగిన అవతారం కాదు. అప్పుడు సర్వయజ్ఞములు చేసి దక్షిణిస్తాడు. రామాయణంలో తక్కువ చేశాడా? రామచంద్రమూర్తి యొక్క కథని నారదులు వారు వాల్మీకి తెలియజేస్తూ మొట్టమొదట బాలరామాయణంలో ఒక మాట అంటాడు. అశ్వమేధ సతేరిష్ట్వా తథా బహు సువర్ణకై గవాంకోట్యైతం దత్వా బ్రహ్మలోకం గమిష్యతి. ఆ రామచంద్రమూర్తి ప్రస్తుతం పాలన చేస్తున్నాడు. ఇంతవరకు జరిగిన కథ చెప్పాను, జరగబోయే కథ చెప్తున్నాను అని చెప్తూ ఆ రాముడు శతైహి ఇష్ట్వా వందలాది అశ్వమేధ యాగములు చేసి బహు సువర్ణములను కోట్లాది గోవులను దక్షిణలుగా ఇచ్చి తనదైన పరంధామానికి చేరతాడు అని చెప్పారు ఇక్కడ. అప్పుడేమైంది? భూరి దక్షిణ. కృష్ణ పరమాత్మ విషయం కూడా అదే. కానీ యజ్ఞస్వరూపమే భూరి దక్షిణ. యజ్ఞం పూర్తయ్యేది దక్షిణ సమర్పణతో, గుర్తుపెట్టుకోండి. యజ్ఞమంతా అయిన తర్వాత దక్షిణ ఇస్తారు. దక్షిణ అంటే సాధారణంగా మన డబ్బే కనబడుతుంది. దక్షిణ అంటే సమర్థత అని అర్థం చెప్పుకున్నాం. చేసిన యజ్ఞం మీకు సమర్థవంతంగా ఫలం ఇవ్వాలి అంటే అంతవరకు ఆ యజ్ఞంలో మంత్రాదులను వినియోగించే వారికి దక్షిణ ఇచ్చినప్పుడు సమర్థవంతం అవుతుంది. ఇది తెలుసుకోవాల్సినది. లేకపోతే అంతవరకు చేసింది వాళ్ళు, మనమేం చేయలేదు, యజమానం తప్ప. ఫలితం వాళ్ళకే పెడుతుంది. ఆ ఫలితం నీకు రావాలి అంటే చేయవలసిందేమిటి? అది సమర్థవంతంగా నీకు ఉపకరించడానికై వారికి ధనాదులు ఇస్తాం. అది ఆ ధనము దక్షిణ అనిపించుకుంటుంది, ధనం అనిపించట్లేదు. ఎందుకంటే మీకు యజ్ఞము సమర్థవంతం అవుటుకు సహకరించింది కదా దక్షిణ. యజ్ఞమును శక్తి దక్షిణయే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. యజ్ఞంలో దక్షిణ వల్ల సంపూర్ణ ఫలం లభిస్తుంది. దక్షిణ ఒక దేవత, అది కూడా తెలుసుకోవాల్సింది. అది యజ్ఞస్య పత్ని దక్షిణ అని దేవి భాగవతంలో చెప్పారు. యజ్ఞుడి భార్య దక్షిణ, అంటే యజ్ఞమునికి శక్తి స్థానం దక్షిణ.
ఇలాంటి దక్షిణలు ఎక్కువ ఎప్పుడు అవుతాయి? ఎక్కువ యజ్ఞాలు అయితే అవుతాయి. భగవానుడు అనేక యజ్ఞస్వరూపుడు గనక భూరి దక్షిణ అని నామం చెప్తూ మొత్తం యజ్ఞస్వరూపమే విష్ణు సహస్రం. ఒక సాధకుడు చెప్తాడు, విష్ణు సహస్రం చెయ్యగా చెయ్యగా ఒక యజ్ఞం చేస్తున్న అనుభూతి కలిగిందండి అంటే వాడికి విష్ణువు అనుగ్రహించాడని అర్థం. సత్యానుభూతి అది. ఇక్కడ యజ్ఞస్వరూపమంతా విష్ణు సహస్రంలో ఉందండి. యజ్ఞం వై విష్ణు అన్నారు కనుక. అందుకే తర్వాత నామములు యజ్ఞనామములే. మన వృషాహి వృషభో విష్ణువు దగ్గర కూడా యజ్ఞ సంబంధమైన నామములే చెప్పుకున్నాం. నిన్న కూడా యజ్ఞ యుజ్జో మహేజ్యశ్చ దగ్గర కూడా అవే వచ్చాయి. ఇప్పుడు వరుసగా యజ్ఞనామాలే. సోమపో అమృతప సోమ పురుజిత్ పురుషత్తమ వినయోజయ సత్యసంధో దాసార్హ సాత్వతాంపతి.